తోటపల్లి గూడూరులో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆసరా చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6.9 కోట్ల రూపాయలు ఈ మండలానికి విడుదలైందని, ఈ మండలంలో నాలుగో విడత ఆసరా విడుదల చేశామని, ఆసరా పథకం ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. ప్రతి మహిళ జగన్ ప్రభుత్వానికి కట్టుబడి ఉండాలని, ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని ఆయన సూచించారు.
కార్యక్రమాన్ని మన చప్పట్లతో వారిని స్వాగతం చేస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, సర్వేపల్లి.
సంక్షేమ పథకాలతో కూడినటువంటి నవరత్నాలు చేయూతనివ్వాలి, వాళ్ళకి ఆసరా ఇవ్వాలి అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ ఆ రోజు ఒక హామీ ఇవ్వటం జరిగింది. ఎన్నికల తేదీ నాటికి అంటే
ఆ 4 విడతలో మీ బకాయిలు చెల్లించేస్తానంటే వెంటనే చంద్రబాబు మాట్లాడాడు. చంద్రబాబు ఏం మాట్లాడాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి మాటలకి, ఇచ్చేటువంటి హామీలకి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బడ్జెట్ సరిపోదు, ఈ దేశంలో ఉండే మొత్తం డబ్బులు సరిపోవు, ఇతర దేశాల నుంచి ప్రపంచం మొత్తం తెచ్చినా సరిపోవు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మహిళలకు ఇవ్వలేడు, కాబట్టి నేనేదో 10,000 రూపాయలు ఇస్తా, ఆ 10,000 రూపాయలు తీసుకుని నాకు ఓటేయండి అని చెప్పి అడిగాడు చంద్రబాబు. ఇవ్వలేడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు ఏమీ మాట్లాడలేక జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతల్లో చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో మహిళలకు ఇచ్చినటువంటి ఒక వైఎస్ఆర్ ఆసరా హామీ, అది నిలబెట్టుకుని రేపు మరలా ఇదిగో అక్క చెల్లెమ్మలకు నేను ఇచ్చినటువంటి నా హామీని నిలబెట్టుకున్నా, మీ ఆశీస్సులు నాకు అందించండి అని చెప్పి కోరడానికి మీ అందరి ముందుకు రాబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. ఇదే చంద్రబాబు మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానన్నాడు. పాపం ఓట్లు వేశారు. చంద్రబాబు స్పీచ్ ఇంటే సంఘబంధాలు నేనే, దానికి కారణం నేనే, డ్వాక్రాలు పెట్టింది నేనే, వాళ్ళకి మరలా రేపు మొత్తం రుణమాఫీ చేసేది నేనే అని చెప్పి మాట్లాడాడు. అనుకున్న మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానన్న పాపం మహిళలు ఆశపడ్డారు, ఓట్లు వేశారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత 1.5 సంవత్సరం జరిగిపోయింది, ఏమీ దాని గురించి మాట్లాడలే చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మనం గమ్ముకుంటే ఆయన గమ్ముకుంటాడని అడగాలి కదా అసలు ఎవరు ఒకరు అంటే, అసెంబ్లీలో ఆ రోజు పరిటాల సునీత గారు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆమె అడిగాం, ఏమ్మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్రశ్న వేయమన్నాడు, చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి 2014 ఎన్నికలకు ముందు మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తామన్నటువంటి మాట వాస్తవమా కాదా అని ఒక ప్రశ్న అడిగాం. చేస్తే ఎంత చేశారు ఇప్పటి వరకు మాట నిలబెట్టుకుంటే రెండోది అడిగాం. మిగిలినది ఏదన్నా ఉంటే ఎప్పుడు లోపల చేస్తారని 3 ప్రశ్నలు అడిగాం. ఆమె మొదటి ప్రశ్న అంటే చంద్రబాబు నాయుడు మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తానన్నటువంటి మాట వాస్తవమేనా అంటే ఏ ప్రశ్నకి సమాధానం లేదండి, అంటే మేము చెప్పలేదండి. 2014 ముందు ఏ నోటితో చంద్రబాబు మాట్లాడాడో ఆయన ప్రభుత్వం ఉండేటువంటి ఆయన మంత్రి నోటి గుండానే నేను ఆ మాట చెప్పలేదు అని అనిపించాడు. ఇంతవరకు ఎంత ఇచ్చారు అని అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని చెప్పింది.
ఎప్పుడు ఇస్తారు అంటే అసలు ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు అని. అంటే చంద్రబాబు నాయుడు ఏ మాట అయితే చెప్పాడో మోసం చేసి ఎగ్గొట్టి నమ్మించి వంచించి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చి మహిళలను మోసం చేశాడు. కొట్టినా, మాట్లాడినా, ఉమ్మేసినా, చీకొట్టినా ఏమి అసహ్యం అనేది ఉండదు. చంద్రబాబు నవ్వుకుంటూ పోతాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కావాల్సింది పదవి ఒక్కటే. అందుకని చంద్రబాబు నాయుడు మరలా మొదలు పెట్టాడు. అప్పుడప్పుడు అనుకుంటాం చంద్రబాబు నాయుడు చెప్తాడు ఊరికి ఒక విమానాశ్రయం తెస్తాడని జాగ్రత్తగా ఉండండి అని అన్నాం. ఇలా చంద్రబాబు నాయుడు అంత పెద్ద స్థాయిలో అబద్ధాలు చెప్తాడు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి దానికి ఉదాహరణకి చెప్తే నవ్వుకున్నాం. కానీ చంద్రబాబు ఆ నవ్వుకున్నది కూడా వాస్తవమని మొన్న కుప్పానికి పోయినప్పుడు చెప్పాడు. కుప్పంలో కూరగాయలు పండిస్తున్నారు, ఆ కూరగాయలు మీరు అమ్ముకోలేకపోతున్నారు, ఈ కూరగాయలన్నీ మీరు అమ్ముకోవాలంటే విదేశాలకు పంపించాలా, విదేశాలకు పంపించాలంటే కుప్పంలో ఒక విమానాశ్రయం పెట్టాలా, కుప్పంలో కూరగాయలు అమ్మడానికి, కూరగాయలను ఇతర దేశాలకు పంపించడానికి కూరగాయల విమానాశ్రయం ఒకటి పెడతాను అని చెప్పొచ్చాడు కుప్పానికి సంబంధించి. పాపం ఏదో సామెత ఉంది, ఆవు చేలో మేస్తే దూడ గట్టిన మేస్తుందని. అందుకని పాపం ఇంక చంద్రబాబు నాయుడు శిష్య పరమాణులు ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు ఊర్లో కాగితాలు ఎత్తుకొని తిరుగుతున్నారు. ఎవరన్నా పాపం ముసలామో ముసలాయనో ఏం పెద్ద ఆయన కూర్చున్నారు, ఏం పెద్ద అమ్మాయి కూర్చుందంటే నేను మోకాళ్ళు నొప్పులుగా ఉండి కూర్చున్నాను అంటే ఒక్క 3 నెలలు ఆగండి, ఆయన మరలా చంద్రబాబు వస్తే మీ అందరికి ఇంట్లోకి వెళ్ళడానికి బయటకు రావడానికి ఒక బెంచ్ కారో బ్యాటరీ సైకిల్ తీసిస్తామని చెప్పడానికి కూడా ఏమాత్రం సిగ్గుపడకుండా చెప్పేటువంటి బ్యాచ్ ఎల్లో బ్యాచ్ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి సభ జరిగింది. సిద్ధం అని చెప్పాడు, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పాడు, నేను ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకున్నా ఈ సమాజంలో ఉండేటువంటి రైతులకు కానీ, ఈ సమాజంలో ఉండేటువంటి మహిళలకు కానీ, ఈ సమాజంలో ఉండేటువంటి యువకులకు కానీ, ఈ సమాజంలో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు కానీ అన్ని వర్గాలకి అండగా నిలిచా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ కార్యక్రమం నేను పొందాను అని చెప్పదగినటువంటి వాళ్ళు, ఒక్క స్టార్ క్యాంపెయినర్లుగా వ్యవహరించగలిగినటువంటి వాళ్ళు, నా ద్వారా లబ్ధి పొందినటువంటి కుటుంబాలు, ఆ కుటుంబాలే రేపటి రోజు నిలబడి నాకు అండగా నిలవాలి, నాకు ప్రచారం చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోరడం జరిగింది. కాబట్టి ఈరోజు మనందరం గమనించాల్సింది, మనందరం ఆలోచన చేయాల్సింది, ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ ఒకటే ఆలోచన చేయండి. ఎన్నికలకు ముందు ఎవరెవరు ఎన్ని హామీలు ఇచ్చారు, ఇచ్చినటువంటి హామీలు ఎన్ని చేశారు అంటే కరుడు కట్టినటువంటి తెలుగుదేశం వాడు కూడా నేను సైకిల్ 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 అంట పోలింగ్ బూత్ లోకి వెళ్లి ఏలు తీసుకెళ్లి సైకిల్ దగ్గర పెట్టినా ఆ ఏలు మొరాయించి ఫ్యాన్ దగ్గరకు వచ్చి ఫ్యాన్ నొక్కు వదిలిపెడుతుంది తప్ప సైకిల్ కు ఓటు వేయడానికి ఇష్టపడతానేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. రెడ్డి గారికి పరిపాలన అంటే చేత కాదు, బటన్ నొక్కడమేనా పరిపాలన. కాబట్టి పరిపాలించాలంటే ఏ విధంగా ఉండాలి అని మాట్లాడాడు. అమ్మఒడి కరోనా కష్టకాలంలో తల్లుల ఖాతాలో జమ చేస్తే చంద్రబాబు అడిగాడు, ఎవరి బాబు సొమ్మని జగన్మోహన్ రెడ్డి గారు తల్లుల ఖాతాలో 15,000 రూపాయలు జమ చేశాడు. పిల్లలు స్కూలుకు పోకుండా ఇంట్లో ఉంటే ఎవడి బాబు సొమ్మని జగన్మోహన్ రెడ్డి గారు తల్లుల ఖాతాలో 15,000 రూపాయలు జమ చేశాడు అని అడిగాడు. అమ్మఒడి వృధా అయినటువంటి కార్యక్రమం అన్నాడు. ఈరోజు అదే చంద్రబాబు మీ ఇంట్లో ఒక్క బిడ్డ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బిడ్డకి ఎంతమంది ఉన్నా 15,000 ఇచ్చాడు. నేను అట్ట కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బటన్ నొక్కితే నిన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి గారికి బటన్ నొక్కడం తప్ప పరిపాలన అంటే చేత కాదు, పరిపాలన అంటే బటన్ నొక్కడమేనా అని మాట్లాడినటువంటి చంద్రబాబు ఈ రోజు నేను అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బటన్ నొక్కితే నేను 4, 5 బటన్ నొక్కుతానని చెప్పాడు. ఈ మధ్యనే చెప్పాడు, తల్లి మీ అందరికీ ఒక బిడ్డ ఉంటే 15,000 ఇస్తా, ఇద్దరుంటే 30,000 ఇస్తా, ముగ్గురుంటే 45,000 ఇస్తా, నలుగురుంటే 60,000 ఇస్తా, మీకు ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పాడు. చంద్రబాబును చూస్తే ఒకటి గుర్తుకొచ్చింది, పోయినసారి ఎన్నికల మంది చెప్పాడు, ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చేస్తాను, ప్రతి ఒక్క కుటుంబంలో ఒక ఉద్యోగం అన్నాడు. పాప ఎవరన్నా అన్నదమ్ముడు కలిసి ఉంటే వాడు పాపం, ఒరే నాయనా చంద్రబాబు ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నీకు ఎదిగిన కొడుకున్నాడు ఉద్యోగానికి, నాకు ఒక కొడుకున్నాడు, మన ఇద్దరం కలిస్తే ఇంట్లో ఒకటే ఉద్యోగం వస్తుంది, మన ఇద్దరం వేరిపోతే నీకు ఒక ఉద్యోగం నాకు ఒక ఉద్యోగం వస్తుందని పాపం కుటుంబాలు వేరిపోయాయి. చంద్రబాబు ఉద్యోగం కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు చెప్తున్నాడు, మహిళలు ఎంతమందిని కన్నా సరే ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు లెక్కలిస్తాను, నేను మీకు హామీ అని చెప్పి చెప్తున్నాడు. అదేమంటే చంద్రబాబు తరఫున కార్యక్రమాలు కాగితాలు తీసుకుని తిరుగుతున్నాడు. చంద్రబాబు షూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ అని. నీకే షూరిటీ లేదు, నీ భవిష్యత్తుకే గ్యారంటీ లేదు, నువ్వు గెలిచే పని లేదు, గెలుస్తావనేటువంటి నమ్మకం లేదు. అటువంటి వ్యక్తి నేను షూరిటీ నేను గ్యారంటీ అంటే 2014లో నువ్వు ఇచ్చినటువంటి షూరిటీలు ఏమైనాయి, 2014లో నువ్వు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏమైనాయి? రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి షూరిటీ ఇచ్చావు, దానికి గ్యారంటీ ఇచ్చావా? మహిళలకు రుణమాఫీ అని చెప్పి షూరిటీ ఇచ్చావు, దానికి గ్యారంటీ ఇచ్చావా? ఇంటికి ఒక ఉద్యోగం అన్నావు, దానికి షూరిటీ ఇచ్చావు, గ్యారంటీ ఇచ్చావా? ఆ రోజునటువంటి నిరుద్యోగ భృతి ఇస్తా, ఉద్యోగం లేకపోతే అని చెప్పి దానికి ఇచ్చావా? ఎన్ని రకాలైనటువంటి 600 పైచీలకు హామీలు ఇచ్చినటువంటి మోసగాడు చంద్రబాబు ఈరోజు మరలా వస్తే నిన్న అన్నాడు, రా కదలి రా అని చెప్పి నెల్లూరులో ఒక సమావేశం పెడితే కుర్చీలు తప్ప ఈ రోజు ఈ సమావేశంలో మనకున్నటువంటి దానిలో కూడా సగం కూడా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తిగా హాజరు కానటువంటి పరిస్థితి. కానీ ఈ పనికి మానవుడు సాధారణంగా ఓ 10 మంది లేచిపోతే మనకి ఎందుకులే లేచిపోతున్నారు, తొందరగా ఆపేద్దాం అనుకుంటాం. చంద్రబాబుకి సిగ్గే లేదు. ఎవరు లేకపోతే ముందు ఒక 100 మంది ఉంటే ఆ 100 మందికి మెడకు ఒకటి తగిలించుకొని వచ్చాడు. ఎందుకంటే చేతులు ఈ విధంగా పట్టుకోలేడు కాగితం, ఇది వణకద్దు, ఇది చేతిలో పట్టుకుంటే వయసు అయిపోయింది, ముసలుడు అయిపోయాడు. అందుకని మెడకు ఒకటి తగిలించుకొని వచ్చాడు. తగిలించుకొని వచ్చి ఈ పక్కకి ఆ పక్కకి మైకేల్ జాక్సన్ తిరిగినట్టు తిరిగి నేను అట్ట చేశా, నేను ఇట్ట చేశా, నేను పొడి చేశా, నేను అట్ట చేశాను. నువ్వు అన్ని పనులు చేసుంటే నీకెందుకు ఇంటికి 23 సీట్లు ఇంట్లో కూర్చోబెట్టాను నిన్ను? అదేమంటే నేను అది చేస్తా, నేను ఇది చేస్తా. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమి గాడిదలు కాసావు, ఎందుకని నువ్వు చేయలేకపోయావు అంటే అధికారంలో లేనప్పుడు మాత్రం నీకు ప్రజలు గుర్తుకొస్తారా? ప్రజల సమస్యలు గుర్తుకొస్తాయా? ప్రజలకు చేయాలనేటువంటి ఆలోచన వస్తుందా? ఆ అధికారం పేరులో కూర్చోబెడితే ప్రజల సమస్యలు గుర్తురావా?